ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డాక్టర్ని పిలిపించి భూమి కేపీ దగ్గర నుండి శరత్చంద్రని చెక్ చేయిస్తూ ఉంటారు. హీస్ నో ఆల్రెడీ పూర్తిగా కోలుకున్నారు అని డాక్టర్ కన్ఫర్మ్ చేయడంతో భూమి కేపీ ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటే అపూర్వ మాత్రం తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. బావగారు తనే మీ సొంత కూతురు అని డిఎన్ఏ రిపోర్ట్తో సహా నిరూపించారు, కోర్టు ధృవీకరించింది అని కేపీ చెప్పడంతో అమ్మ భూమి అంటూ శరత్చంద్ర భూమిని గట్టిగా హగ్ చేసుకుని చాలా చాలా సంతోషపడుతూ ఉంటే నాన్న నాన్న అంటూ భూమి పిలుస్తూ భూమి కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నాన్న ఎవరు నాన్న ఆ రోజు మీ పైన అటాక్ చేసింది, గెస్ట్ హౌస్లో మీ ప్రాణాలు తీయాలని చూసింది ఎవరు నాన్న అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా శరత్చంద్ర చాలా కోపంగా అపూర్వ వైపుకు చూస్తూ ఉంటాడు. నేరుగా శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వచ్చేసి జరిగిన విషయం మొత్తం సంఘటన గుర్తు చేసుకుంటూ ఉంటారు. నువ్వు నా శోభచంద్ర ప్రాణాలు తీసేస్తావా? నన్ను చంపే ప్రయత్నం చేసి భూమిని అరెస్ట్ చేయించి భూమికి జైలు పాలు చేయాలని చూస్తావా? నీలాంటి అసలు ప్రాణాలతో ఉండకూడదు, నేను ఇప్పుడే నీ ప్రాణాలు తీసేస్తాను అని శరత్చంద్ర అపూర్వ గొంతు నులిమేస్తూ ఉంటే కేపీ భూమి చాలా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న మీరా చాలా షాకింగ్గా, ఏంటి అపూర్వ వదిన ఇంత దుర్మార్గురాలు, ఇంత చేసింది అని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వ గొంతు పట్టుకొని నులిమేస్తూ ఉంటే బావా బావా వదులు బావా అని అపూర్వ వేడుకుంటూ ఉంటుంది. మరి ఇదంతా కలనా?